స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల Revanth Reddy గారి నేతృత్వంలోని కేబినెట్ నిర్ణయించడంతో ఈ సందర్భంగా Yadagirigutta పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, Revanth Reddy, Ponnam Prabhakar, Mahesh Kumar Goud చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టౌన్ పార్టీ, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, యూత్ కాంగ్రెస్, NSUI నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ బీసీల ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వాన తెలంగాణలో ఊహించని రీతిగా ఇలా మా బీసీలకు అన్ని విధాల అండదండగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి ఆ రోజు మాటిచ్చి నెరవేర్చినటువంటి ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిది. ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచనను భారతదేశంలో మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి కులగణన ద్వారా భారతదేశంలో తెలంగాణను రోడ్ మోడల్గా నిలిపి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిది. బీసీల పక్షపాతి. గత ప్రభుత్వాలు బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను అనగదొక్కితే ఒక రెడ్డి బిడ్డ ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఆ రోజు మాటిచ్చి నిన్న క్యాబినెట్లో నలభై రెండు శాతం ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిది. తెలంగాణ బీసీల పట్ల, అదేవిధంగా ఆలేరు బీసీల తరఫున మా గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి చేతల ముఖ్యమంత్రి, చెప్పిండంటే అది నూటికి నూరు పాలు చేసి తీరే ముఖ్యమంత్రి. ఇవాళ బీసీలకు ఒక వరంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి మారుపేరుగా, సామాజిక న్యాయం ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అని చెప్పి అక్కడ ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారి నేతృత్వంలో, ఇక్కడ మా మీ బీసీల ముద్దుబిడ్డ బీసీసీ అధ్యక్షులు గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారు, బీసీల ముద్దుబిడ్డ బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మా కొండ సురేఖక్క గారు బీసీల పట్ల నిన్న మంత్రివర్గంలో చర్చించి ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి చట్టాన్ని పునర్పరిశీలించి ఆ చట్టాన్ని మార్పులు తెచ్చి ఇప్పుడు కొత్త రిజర్వేషన్ల ద్వారా స్థానిక సంస్థలకు పోవాలి. మేం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పోతానని మాట ఇచ్చినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు నిన్న ప్రత్యేక క్యాబినెట్ ద్వారా ప్రత్యేక ఆర్డినెన్స్ తోటి ఇలా చట్టసభల్లో ఆమోదం పొందింపజేసి, గవర్నర్ ఆమోదం చేసి ఇవాళ ఢిల్లీకి పంపి నిన్న మంత్రివర్గంలో సపరేట్గా ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం మా బీసీలకు పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిది. అందుకే మా బీసీలమంతా కాంగ్రెస్ వైపు ఉంటాం. గత ప్రభుత్వాలు బీసీలను అణగదొక్కినాయి, గత ప్రభుత్వాలు బీసీలను పట్టించుకోలే. బీసీలంటే ఓట్లేసి యంత్రాల లెక్క వాడుకురు తప్ప ఇలా బీసీలకు పెద్దపీట వేసి మంత్రివర్గంలో కానీ, పార్టీ పదవుల్లో కానీ, పార్టీ బాధ్యతల్లో కానీ, కార్పొరేషన్లో కానీ అన్ని స్థాయిలో బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy నేతృత్వంలో ఇవాళ బీసీలకు కొండంత అండగా, మాకు బంగారు కొండ దొరికినట్టుగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మా బీసీలకు ఒక వరంగా ఇవాళ నలభై రెండు శాతం చేయడం చాలా సంతోషం. బీసీలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ గ్రామ గ్రామాన పాలాభిషేకం చేస్తున్నారు. ఆలయ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం లెక్క మా గౌరవ ముఖ్యమంత్రి ఒక రెడ్డి బిడ్డ అయినా ఇవాళ బీసీలకు పెద్దపీట వేసి, రేపు స్థానిక సంస్థల్లో బీసీలకు పెద్దపీట వేసి, ఇవాళ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కమిటీలేసి, మండల స్థాయిలో రిజర్వేషన్, జిల్లా స్థాయిలో రిజర్వేషన్, అదేవిధంగా స్టేట్ యూనిట్గా చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన కృతనిశ్చయంతో ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చినందుకు బీసీల పట్ల మా గౌరవ ముఖ్యమంత్రికి రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. దీన్ని ఇంప్లిమెంట్ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పండుగ వాతావరణం చేసుకున్నారు. బీసీ పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు అని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తూ Revanth Reddy గారికి మా బీసీల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.